ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
గత కొన్ని రోజుల నుండి కూడా హైదరాబాద్ జంట నగరాల పరిధిలో వర్షాలు దంచి కొడుతున్నాయి. పగలంతా కూడా ఎండ ఉంటుంది, సాయంత్రం అయ్యేసరికి కుండపోత వర్షం కురుస్తుంది. ఈ వర్షాల కారణంగా పలు చోట్ల రోడ్లపై వరద నీరంతా నిలిచిపోతూ ఉంది. ఈ క్రమంలోనే వాతావరణ శాఖ ఒక పిడుగు లాంటి వార్త చెప్పింది. అదేంటంటే కొన్ని రోజులుగా ఎలాగో కుండపోత వర్షాలు కురుస్తూ ఉన్నాయి, దీనివల్ల రోడ్లన్నీ చెరువులను తలపిస్తున్నాయి. అలాగే ఇవాళ కూడా హైదరాబాద్ లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ కేంద్రం ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. అయితే సాయంత్రం వేళ కుండపోత వర్షం కురుస్తుందని అలర్ట్ అయితే ఇచ్చింది. వాతావరణ శాఖ భారీ వర్షాల హెచ్చరికలతో సైబరాబాద్ ట్రాఫిక్ పోలీస్ విభాగం అయితే కీలక సూచన చేసింది. అదేంటంటే హైదరాబాద్ వ్యాప్తంగా కూడా ఇవాళ భారీ వర్ష సూచన ఉందని, ఈ నేపథ్యంలోనే అత్యవసరం అయితేనే ప్రజలు ఎవరైనా కూడా బయటికి రావాలని తెలంగాణ పోలీసులు అధికారిక ఎక్స్ వేదికగా అయితే నగరవాసులకు సూచించడం జరిగింది. సో మధ్యాహ్నం మూడు గంటల్లోగా ఇళ్లకు చేరుకునేలా చూసుకోండి అంటూ, సాయంత్రం షిఫ్ట్ ఉన్న వారైతే ఇంటి నుంచే పనిచేసేలా ప్లాన్ చేసుకోవాలి అంటూ కూడా ఈ ఈ విధంగా పోలీసులు మనకి ఎక్స్ వేదికగా సూచించినట్లుగా తెలుస్తోంది. ఇక సిటీలో కొన్ని రోజులుగా కూడా పగలంతా ఎండ కొడుతూ ఉంది. రాత్రి అయ్యేసరికి, సాయంత్రం వేళ అయ్యేసరికి ఒక్కసారిగా కుండపోత వర్షం కురుస్తుంది. దీని ఫలితంగా కూడా లోతట్టు ప్రాంతాలన్నీ నీట మునిగిపోయి గల్లీలన్నీ కూడా నిండిపోయి ప్రధాన రహదారులపైకి కూడా నీరు, వరద నీరు ఒక్కసారిగా వచ్చి చేరుతుంది. దీంతో ట్రాఫిక్ జామ్ తో వాహనదారులు తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సో సోమవారం కూడా ఇలాగే, అంటే నిన్న కూడా ఇలాగే మోస్తారు వర్షం పడింది. సో మంగళవారం కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఒక అలర్ట్ జారీ చేయడం అయితే జరిగింది. సో జంట జలాశయాలైన ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ కు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలు కూడా జంట జలాశయాలకు వరద నీరు వచ్చి చేరుతుంది. సో దీనివల్ల ట్రాఫిక్ కి కావచ్చు, లేకపోతే ఇతర ఇబ్బందులు ఎదుర్కొంటారు కాబట్టి ప్రజలు దీనికి సంబంధించి ఇప్పటికే పోలీస్ శాఖ ఒక సూచన జారీ చేయడం అయితే జరిగింది. సో హిమాయత్ సాగర్ పూర్తిగా నిండిపోవటంతో జలమండలి అధికారులైతే మూడు గేట్లను తెరిచి నీటినైతే దిగువకు పంపిస్తున్నారు. ఇక హిమాయత్ సాగర్ పూర్తిగా నిండిపోవటంతో కూడా జలమండలి అధికారులు మూడు గేట్లను తెరిచి నీటిని దిగువకైతే పంపిస్తున్నారు. హిమాయత్ సాగర్ పూర్తి నీటి మట్టం ఒక వెయ్యి ఏడు వందల అరవై మూడు పాయింట్ ఐదు సున్నా అడుగులుండగా ప్రస్తుతం ఒక వెయ్యి ఏడు వందల అరవై ఒకటి పాయింట్ ఏడు ఐదు అడుగులుగా అయితే నమోదైంది. ఇన్ఫ్లో వెయ్యి క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో నాలుగు వేల ఎనిమిది వందల క్యూసెక్కులుగా ఇప్పుడుంది. సో ప్రస్తుతం మూడు గేట్లను మూడు ఫీట్ల చొప్పున ఎత్తి నీటిని దిగువ ప్రాంతానికి వదులుతున్నట్లుగా జలమండలి అధికారులైతే తెలిపారు. హిమాయత్ సాగర్ గేట్లు ఓపెన్ చేయడంతో ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డుపై నుంచి రాకపోకలైతే పూర్తిగా నిలిపేశారు. సో నిత్యం రద్దీగా ఉండే ఈ సర్వీస్ రోడ్డుపై నుంచి వాటర్ వెళ్లడంతో రాజేంద్ర నగర్ పోలీసులు రాకపోకలను అక్కడ పూర్తిగా నిలిపేసినట్లుగా తెలుస్తోంది. ఇక ఇదిలా ఉంటే వచ్చే రెండు రోజులు కూడా హైదరాబాద్ లో భారీ వర్షాలు కురుస్తాయని జీహెచ్ఎంసీ పేర్కొంది. ఈ మేరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అలర్ట్ జారీ చేసింది. కాగా మంగళవారం ఉదయం నుంచి Madhapur, Gachibowli, Rayadurgam, Lingampalli, Chandanagar, Miyapur, Erragadda, Sanath Nagar, S R Nagar, Ameerpet, Panjagutta, Banjara Hills, Jubilee Hills, Yousufguda, Borabanda, Kukatpally, Hyder Nagar, K P H B colony, Allwyn colony, Quthbullapur, Dundigal, Gandimaisamma, Mallampet, Kompally, Suchitra, Jeedimetla, Jagadgirigutta, Balanagar ప్రాంతాల్లో వర్షం పడుతుంది. భారీ వర్షాలతో హైదరాబాద్ మూసారాంబాగ్ దగ్గర మూసి ఉధృతి ప్రమాదకరంగా మారిందని చెప్పుకోవాలి. ఇక నగరంలో భారీ వర్షాలతో వరద అంబర్పేట దగ్గర బ్రిడ్జిని ఆనుకుని ప్రవహిస్తుంది. దీంతో బ్రిడ్జ్ దగ్గర పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. బ్రిడ్జ్ పైకి నీరు చేరితే రాకపోకలు నిలిపివేసే అవకాశం ఉన్నట్లుగా కూడా మనకి కనిపిస్తుంది. ఇక ఇటు దిల్సుఖ్ నగర్ అంబర్పేట మధ్య రాకపోకలు పూర్తిగా నిలిచిపోనున్నాయి. దీంతో ముందస్తుగా చర్యలు తీసుకుంటున్నారు అక్కడి అధికారులు. సో బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడటంతోనే తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈ భారీ వర్షాలు కురుస్తున్నట్లుగా తెలుస్తోంది. పలు చోట్ల పిడుగులతో కూడిన వర్ష సూచన ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్ష సూచన ఉందని కూడా వెల్లడించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ సూచించారు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు. సో మొత్తంగా గత కొన్ని రోజులుగా కూడా కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, ముఖ్యంగా ఆఫీసులకు వెళ్లే వాళ్ళు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో చూస్తున్నాం. ఎందుకంటే పొద్దున పూట ఆఫీస్కి వెళ్ళేసరికి వర్షం ఉండట్లేదు, కానీ సాయంత్రం వర్క్ అయిపోయి ఇంటికి చేరుకునే సమయానికైతే కుండపోత వర్షం కారణంగా కూడా ఓన్ వెహికల్స్ లో వెళ్ళిన వాళ్ళు కూడా ఈ వరద దాటికి ఆ చెరువులను తలపిస్తూ ఉన్న రోడ్లపై ఒక్కసారిగా వెహికల్ ఏదైనా బండి కావచ్చు, లేకపోతే కార్ ఏదైనా కూడా అక్కడ వరదలోనే ఆగిపోతున్న సిచ్యువేషన్స్, వాటిని నెట్టుకెళ్తూ ఉన్న సిచ్యువేషన్స్, కొంతమంది వరదలోనే ఈదుకెళ్తున్న సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. సో ఈ నేపథ్యంలోనే ఈ రోజు మంగళవారం కూడా మరికొద్ది సేపట్లో కూడా కుండపోత వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసులు ఇప్పటికే ఎక్స్ వేదికగా ఒక సూచన చేశారు. మూడు గంటల వరకు ఏదైనా పని ఉంటే చూసుకోండి, లేకపోతే ఆ తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ ఏదైనా చూసుకోండి. మూడు గంటల తర్వాత ఎవరు కూడా అత్యవసరం అయితే తప్పితే బయటికి రాకూడదు అని చెప్పేసి ఆ పోస్ట్ లో కూడా మనకి ఎక్స్ వేదికగా వాళ్ళు సూచించినట్లుగా తెలుస్తోంది. సో దీన్ని బట్టే తెలుసుకోవచ్చు ఈ రోజు కూడా కుండపోత వర్ష తీవ్రత ఏ విధంగా ఉంటుంది అనేది. సో ఈ వర్షం పడుతుంది అనే నేపథ్యంలో ఇటు జీహెచ్ఎంసీ సిబ్బంది కావచ్చు, హైడ్రా సిబ్బంది కావచ్చు, అందరూ అలర్ట్ గా ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే ప్రజలు ఎవరైనా సరే అత్యవసరం ఉంటే తప్పితే బయటికి రాకండి. వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ ఏదైనా ఉంటే చూసుకోండి. సో ఈ వర్షాలు ఇంకా రెండు మూడు రోజులు కూడా కంటిన్యూ అవకా కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉన్నాయని కూడా ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసినట్లుగా తెలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.